G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, men's and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను.
గ్రామంలో ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రచారానికి వచ్చినటువంటి నాకు అపూర్వమైన స్వాగతం పలికినటువంటి తోకలపల్లి గ్రామ ప్రజలందరూ కూడా, అలాగే కార్యకర్తలకు, నాయకుల, అభిమానులందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మనకి ఇచ్చినటువంటి హామీల్ని నూటికి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి మళ్ళీ చక్కగా రెండు వేల ఇరవై నాలుగులో అమలయ్యే పథకాలని ఏవైతే పేద బడుగు బలహీన వారికి మేలు చేకూరుస్తాయో ఆ పథకాలన్నీ కంటిన్యూ చేస్తూ, అలాగే అమ్మఒడిని పదిహేను వేల నుంచి పదిహేడు వేలు పెంచి, రైతు భరోసాని పదమూడు వందల నుంచి పదహారు వేలకు పెంచి, పెన్షన్ని మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలకు పెంచుతూ ప్రతి పథకాన్ని కూడా కొనసాగిస్తూ అమలు అయ్యే వాగ్దానాలను ఈరోజు మేనిఫెస్టోగా ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మనం వెళ్ళడం జరుగుతూ ఉంది.
మరి నిన్న మొన్న ఆ మేనిఫెస్టో ఇచ్చారు. ఒకసారి గమనించి ప్రజలందరూ కూడా గమనించాల్సింది కోరుతున్నా. మూడు నాలుగు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఈరోజు ఎలక్షన్కి వచ్చినాయి. మేనిఫెస్టో రిలీజ్ చేస్తే రెండు పార్టీలు కనబడుతున్నాయి, మూడో పార్టీ తెరమరుగు అయిపోయింది. అక్కడ కనీసం పుస్తకం కూడా పట్టుకోలేదు వాళ్ళు, అక్కడ మేనిఫెస్టో బుక్ పట్టుకోలేదు. దాని మీద మోడీ గారి ఫోటో లేదు, నడ్డా గారి ఫోటో లేదు, కనీసం బీజేపీ నాయకుడు ఏ నాయకుడు ఫోటో లేదు, గుర్తు కూడా లేదు దాని మీద. కారణం ఏంటంటే నోటుకు వచ్చిన వాగ్దానాలు, నోటుకు వచ్చినట్టు దాంట్లో మా పథకాల్ని రాసి అమలు కాని వాగ్దానాలు రెండు వేల పద్నాలుగులో చూసాం, తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చూసాం, పద్నాలుగు ప్రభుత్వం చూసాం, అంతకుముందు పద్నాలుగు ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. ఏ రోజు చెప్పింది చేయలే. ఈ రోజు కూడా మళ్ళీ అమలు కాని అమలు చేయలేని వాగ్దానాల్ని ఇచ్చి మరి వాళ్ళు ఏదైతే కూటమిగా ఏర్పడించినటువంటి పార్టీని కనీసం వాళ్ళ ఫోటో కూడా లేని పద్ధతిలో మీరు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే మోడీ గారికి ఇవన్నీ అమలు, ఈ బీజేపీ పార్టీకి పథకాలు ఏది అమలు కావు, అంత ఆదాయం ప్రభుత్వం దగ్గర లేదు, మళ్ళీ మేము అన్పాపులు కాలేము అని చెప్పి ఈరోజు కనీసం వాళ్ళ ఫోటో కూడా దానిలో వేసుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే. ఈరోజు ఆయన ఏ పథకాన్ని పెట్టినా, మేనిఫెస్టోలో ఏ మాట ఇచ్చినా నూటికి నూరు శాతం ఎక్కడా కూడా ఒక్క పైసా లంచాలు ఇవ్వాల్సిన పని లేకుండా ఏదైతే పేద బడుగు బలహీన వారికి మంచి చేకూరుస్తాయో చక్కటి వాలంటీర్ సిస్టమ్ ద్వారా మీ ఊర్లో చూసారు, ఈ మధ్యన సచివాలయం కూడా ఓపెన్ చేసుకున్నాం. సచివాలయం సిస్టమ్ ద్వారా ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్లాల్సిన పని లేకుండా డైరెక్ట్గా ఆ ప్రజలకే ఆ పథకాలు ఇంటికి చేరవేసే విధానంగా ఈరోజు ఐదు సంవత్సరాల పరిపాలన మనందరం గమనించాం. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మనం ఒకసారి, ఎందుకంటే నూట ముప్పై సార్లు మన కోసం బటన్ నొక్కి కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు మన అకౌంట్ రకరకాల పథకాల రూపాయలు జమ చేయడం జరిగింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. రేపు జరిగేటువంటి మే పదమూడు జరిగేటువంటి ఎన్నికల్లో రెండు ఓట్లు, ఒక ఓటు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ యాదవ్ గారికి, మొట్టమొదటిసారి ఒక బీసీ సామాజిక వర్గానికి ఎంపీ ఇచ్చినటువంటి ఘనత ఏలూరు పార్లమెంట్కి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లుబాటు అయింది. అలాగే రెండో ఓటు ఉప్పాల శ్రీనివాసరావు వాసుబాబు అని నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో ఇద్దరు అభ్యర్థులు గెలిపించి మరి జగన్మోహన్ గారు why not one seventy five నూట డెబ్బై స్థానాలు మనం గెలవాలి, ఇరవై ఐదు ఎంపీలు గెలవాలన్నారు. దానికి నాందిగా ఉంగుటూరు నియోజకవర్గాన్ని నుంచి అత్యధిక ఓటు మెజార్టీతో మీరందరూ కూడా మా ఇద్దరిని గెలిపించి ముఖ్యమంత్రి గారికి చేసిన కష్టానికి మీరందరూ కూడా మరి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ తప్పకుండా తోకలపల్లి గ్రామానికి నా వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో కోవిడ్ కష్టకాలంలో కూడా ఇబ్బందులు ఉన్నా కూడా చేయగలిగినటువంటి గొప్ప సహకారాలన్నీ కూడా అందించడం జరిగింది. గ్రామస్తులు కూడా చక్కటి సహకారం ఇచ్చి ఏ పని చెప్పినా ఆ పని అంతా కూడా చక్కగా సక్రమంగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సుమారు ముప్పై లక్షల రూపాయల నిధులతోటి వాటర్ పైప్ లైన్ ఇస్తే దాన్ని కూడా కంప్లీట్ చేసి ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. అలాగే ఏ ఏ రేపు భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఇక్కడ మీరు వ్యవసాయం గురించి మాట్లాడిన ఏ కార్యక్రమం చెప్పండి, ఏ పెద్దలు వచ్చి ఏ కార్యక్రమం అడిగినప్పటి వరకు నేను ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా చేయించి పెట్టాను. భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేయడానికి తప్పకుండా పెద్దలందరి సహకారంతో ఈ గ్రామంలో అన్ని అవసరాలు తీర్చడానికి, అలాగే వ్యక్తిగత అవసరాలు కానివ్వండి, వ్యక్తిగత పనులు అవసరం పనులు అవనివ్వండి, కొల్లేరు సంబంధించిన సమస్యలు అవనివ్వండి, వ్యవసాయ సంబంధించిన సమస్యలు అవనివ్వండి, ఏ సమస్య ఉన్నా మా దృష్టిలో తీసుకొచ్చిన తర్వాత వెంటనే వాటిని పూర్తిగా చేసి మీ అందరికీ కూడా న్యాయం చేసి మంచి చేయడానికి నేను కానీ మా ప్రభుత్వం కానీ పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు జరిగే ఎలక్షన్లో మీ పవిత్రమైన ఓట్లని, రెండు ఓట్లని కూడా మరి ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈ చక్కటి ఈ సాయంకాల సమయంలో ఈ యొక్క ఎలక్షన్లో ప్రచారానికి మరి మీ అందరూ ముందుకు వచ్చి గ్రామం అంతా కూడా చక్కగా ర్యాలీ చేసుకుంటూ తిప్పుతున్నందుకు మీ అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్ గారు ఇక్కడ మీతో పాటు ఇక్కడ కలిసి ప్రయాణం చేస్తా ఉన్నారు. సందీప్ రాజ్ గారు అన్నీ కూడా, ఎందుకంటే రోజు పొద్దున్న లేస్తే ఇక్కడికి వచ్చి చెరువులు చేయడం కానీ మీతో మమేకమవుతున్నారు కాబట్టి ఆయన తప్పకుండా మీకు చెరువులో
గుర్తు ఫ్యాన్, మన ఎన్నికల గుర్తు ఫ్యాన్, మన ఎన్నికల గుర్తు ఫ్యాన్. డ్వాక్రా అక్క చెల్లెలు.
బండి బండి మీద వచ్చేస్తారు ఎమ్మెల్యే గారు. బాబు తమ్ముడు వెళ్ళమా, మోటార్ సైకిల్ వెళ్ళే ముందు వెళ్ళే రాజకుమార్ నెమ్మదిగా వెళ్ళండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం. జై జగన్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.